మా ప్రియతమ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు ఎన్ని మాట్లాడారు, ఎన్నెన్ని చేస్తామన్నారు. మరన్నీ ఈరోజు మౌనంలోకి వెళ్ళిపోతే అధికారమే పరమావధిగా ఆ మాటలు చెప్పినట్ట, లేక ఎవరికో కొమ్ము కాయడానికి తన రాజకీయ ప్రస్థానం కొనసాగించినట్టా అని అప్పుడప్పుడు అనిపిస్తుంది. కానీ ఒక నాయకుడిగా చాలా ప్రధానమైన స్థానంలో ఉన్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారికి ఇంకా అవకాశాలేమీ కోల్పోలేదు. ఆయనకి చేయడానికి చాలా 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 అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకా 4 సంవత్సరాలుంది. గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని తను గట్టిగా ప్రశ్నించమని అని కాదు, కానీ కూటమి ధర్మంతో ఆయనతో చర్చించాల్సిన విషయాలు రాష్ట్రానికి సంబంధించి చాలా ఉన్నాయి. ఆ వైపు వెళ్ళి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడితే రాబోయే తరము చరిత్ర పవన్ కళ్యాణ్ గారికి ఒక ప్రత్యేక స్థానం ఇస్తుంది. అలా కాకుండా ఒకటి అటు ఒకటి ఇటు అంటూ కొన్ని ప్రత్యేక సొంత ప్రయోజనాల కోసమే రాజకీయం నడిపితే కొన్నాళ్ళు బాగానే ఉంటుంది, కానీ ఆ తర్వాత నాయకుడిగా తిరిగి చూస్తే ఏమీ మిగలదు. ఇందుకోసమా అంత గ్లామరు, అంత చరిష్మా, అంత సినిమా వ్యాపారాన్ని వదులుకొని రాజకీయాలకు వచ్చింది అని అనిపిస్తుంది. కాబట్టి సారు, మీరు వేసే ప్రతి అడుగు, చెప్పే ప్రతి మాట ఇక మీదట జన సైనికులకే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఒక దిక్సూచిగా ఉండాలని మాత్రం కోరుకోగలం.